పలుకవేమే ప్రేయసి నిలబడి చూడవేమే ఊర్వశి. చిలక పలుకులా పలికితే నీవిటు, చిలక పలుకులా పలికితే నీవిటు, చిలక పలుకులా పలికితే నీవిటు, సన్నని నడుము నాట్యము చేయుచు హంసలకే నడకలు నేర్పును. పలుకవేమే ప్రేయసి నిలబడి చూడవేమే ఊర్వశి. వన్ సైడు లవ్వేరా నీది, నా మనసు మార్చలేవు పోరా. శీలవతిని మానవతిని నేను, టైంపాసు ప్రేమిక. పలుకవేమి ప్రేయసి నిలబడి చూడవేమే ఊర్వశి. నిన్ను వదలలేనే ప్రేయసి, మనసు మార్చుకోవే రాక్షసి. అందంగున్నవని ఆశపడి తిని, అందంగున్నవని ఆశపడి తిని, నీ సౌందర్యానికి బానిసనైతిని. పలుకవేమే ప్రేయసి నిలబడి చూడవేమే ఊర్వశి. గాలి మాటలేలరా ప్రేమిక, తిరిగి తిరిగి అలసి పోతవు నీవిక. మనసుకు నచ్చావే మదనిక, నిన్ను వదులుకోనే కన్యక. అదలు మీరకురా ప్రేమిక, కాటికి పోదువు నీవిక. పలుకవేమే ప్రేయసి నిలబడి చూడవేమే ఊర్వశి. ఓ మైలవరు ఓ మైలవరు, వన్ సైడు లవ్వేరా బెటరు. కష్టాలు రాని కన్నీళ్ళు రాని, కష్టాలు రాని కన్నీళ్ళు రాని, నీ ప్రేమ కావాలి సచ్చేదాకా. పలుకవేమే ప్రేయసి నిలబడి చూడవేమే ఊర్వశి.